ఉన్నది. ఏ రైతైనా కొట్టుకోవచ్చు అంటారండి ఈ మందు.
ఏదైనా కొట్టుకోవచ్చు. రెండు సార్లు కొట్టుకుంటే ఇది తోట అయితే మంచిగా ఇట్లా వచ్చింది.
అంటే
అప్పుడు నా తోట లేదు అసలు,
రెండు సార్లు రెండు సార్లు కొట్టుకుంటే ఇలా వస్తుంది అంటారు.
ఇలా వస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P S R YouTube channel. ఈరోజు మనం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం తుమ్మిమేల్తండ గ్రామం గ్రామం రావడం జరిగినది. సో ఈ రైతు పేరు వచ్చేసి అన్న అన్నగారు నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే. తర్వాత ఇంతకుముందు చేసినాలే కానీ దా దాంతో రాలేదు. ఇరవై రోజుల కింద ఒక త్రీ జీ కొట్టిన, త్రీ జీ కొట్టిన
త్రీ జీ ఏ ఏ త్రీ జీ అండి? వచ్చారా? డబల్ ఎస్ three G access పొడి ఇది తీసుకో అంటే ఇరవై ఐదు రోజుల క్రితం దీన్ని స్ప్రే చేశారు.
యాక్షన్ రెండు కొట్టిన.
అంటే అప్పుడు అప్పుడు ఎలా ఉందండి మీ తోట?
అప్పుడు జల్లి జల్లిగా మంచిగా లేదు లేదు అబ్బా అట్లా చేసి ఇది ఇది కొట్టిన.
మంచిగా లేదు,
కొట్టిన తర్వాత మంచి రిజన్ కనిపిస్తుంది.
కనిపించింది.
మధ్యలో పురుగు మందు ఒకటి కొట్టిన, ఆ మధ్యలో పురుగు మందు ఒకటి కొట్టిన.
మళ్ళీ కొట్టారు మధ్యలో,
మళ్ళీ పది రోజుల కింద మళ్ళీ ఇదే మళ్ళీ వచ్చి కొట్టిన.
మళ్ళీ మళ్ళీ ఇదే స్ప్రే చేశారా?
ఇదే ఇదే ప్రశ్న. ఇగురు మూట కాపు మంచి కా మంచిగా దిగింది.
కాపు కూడా దిగిందా? ఒకసారి చూపించండి మీ కాపు.
ఇగో
ఇలా వచ్చిందండి కాపు ఇది కొట్టాక.
ఇట్లా వచ్చింది.
అంటే ఇది రెండు సార్లు కొట్టారు మీరు.
ఇట్లా రెండు సార్లు కొట్టిన,
చూడండి అండి, వెంకన్న గారు ఇది రెండు సార్లు కొట్టడం జరిగింది మందు. ఇరవై ఐదు రోజుల క్రితం ఇరవై ఐదు రోజుల క్రితం ఒకసారి ముందు స్ప్రే చేశారట. అప్పుడు తోట ఇలా లేదటండి, మొత్తం జల్లి జల్లిగా ఉన్నది.
జల్లి జల్లిగా ఉంది.
మళ్ళీ మధ్యలో వేరే మందు స్ప్రే చేశారట. మళ్ళీ రెండవసారి ఈ డబల్ ఎస్ త్రీ జీ యాక్సెస్ పొడి ప్లస్ ఎక్స్ ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ అనేది మందు తీసుకొచ్చి కొట్టడం జరిగిందండి. చూడండి కాపు కూడా చూడండి అంత దగ్గర ఎలా దిగిందో కాపు కానీ, పూతలు ఇప్పుడు కూడా చూడండి, పూతలు కూడా ఎలా ఎలా ఉన్నాయో చూడండి. బొడ్డెలు కానీ ఇక ముడత కానీ చూడండి, ఇంత ముడత లేదు, ఏ మాత్రం ముడత లేకుండా నల్ల అసలు అసలు ఎంత నీట్గా ఉన్నదంటే అంత నీట్గా ఉన్నదండి. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉన్నది. చూడండి, ఏ చెట్టు చూసినా కూడా ఇలా ఉన్నదండి, ఇలా ఉన్నది. సో చూస్తున్నారు కండి రైతులందరూ అన్నిటి అందరూ. కానీ పూతలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, ఇక్కడ చివరి దాకా కూడా పూతలు అన్నిటి చూడండి, పూతలు కూడా చూడండి ఈ చివరి దాకా కూడా అసలు ఇగో నల్లి నల్లి ఏమాత్రం లేదండి, నీట్గా ఉన్నది. ఏ రైతైనా కొట్టుకోవచ్చు అంటారండి ఈ మందు.
ఏదైనా కొట్టుకోవచ్చు. రెండు సార్లు కొట్టుకుంటే ఇది తోట అయితే మంచిగా ఇట్లా వచ్చింది.
అంటే
అప్పుడు నా తోట లేదు అసలు,
రెండు సార్లు రెండు సార్లు కొట్టుకుంటే ఇలా వస్తుంది అంటారు.
ఇలా వస్తుంది.
అసలు
మధ్యలో ఒకసారి వేరే మందు కొట్టిన, పురుగు మందు కొట్టిన డౌట్ కోసం, మబ్బులు అవుతుందని పురుగు మందు కొట్టిన. తర్వాత మళ్ళీ బా ఇది ఎట్లా మళ్ళీ ఇదే కొడదామని మళ్ళీ ఇదే కొట్టిన, ఇదే కొట్టిన మంచి కలిసి ఇది వచ్చింది, కాపు కూడా వచ్చింది, దిగింది కాపు, కాపు దిగి పూతలు వచ్చింది.
మళ్ళీ కొట్టారు మళ్ళీ కొట్టారు మళ్ళీ కొట్టడం వల్ల మంచిగా చెట్టు చెట్టు ఎదుగుదల వచ్చింది. ఎదుగుదలతో పాటు కాపు కూడా దిగింది, కాపు దిగింది, పూతలు కూడా వచ్చాయి. అంటే ఏ రైతు అయినా నమ్మకంగా ఈ మందు ఉపయోగించవచ్చు.
కొట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు ఈ మందు.
చూశారు కండి మన వెంకన్న గారి మాటల్లో ఈ యొక్క మందు.
పక్కన వాళ్ళు అడిగిరండి, మరి ఏ మందు కొట్టారు, ఏంది ఇంత ఎగురు వచ్చిందని ఏమైనా అడిగిరండి మీకు?
అడిగిండ్రు, చెప్పిన చా చాలామంది చెప్పిన.
చెప్పారా మీరు? అదే అండి.